రెండు సార్లు వచ్చేసింది.
పెట్టా క్యారేజ్.
ఓకే, క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను రా.
క్యారేజ్ పెట్టేస్తే నేను ఈలోపు వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేస్తా.
ఓకే.
ఆ బట్టలు ఉన్నాయి కదా, వైట్ షర్ట్ అది అక్కడ పెట్టా, ఆ ఇస్త్రీ చేసేసి ఆ ఒక జత.
ఉమ్, ఓకే.
ఈలోపు స్నానం చేసి వచ్చేలోపు
ఉమ్,
ఇంకా వెళ్ళిపోదాం. నువ్వు ఎలాగో రెడీ అయిపోయావు కదా.
ఉమ్. వాళ్ళిద్దరికి సరిపడానే వండా, ఒక్క ముద్ద మిగలకుండా తగలకుండా.
మరి సాయంత్రం ఏం తింటారు?
సాయంత్రం ఫ్రైడ్ రైస్ ఏదో తెచ్చుకుంటా అన్నాడు. డాను వస్తాడుగా, ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి తెచ్చేసుకుంటా అన్నారు. ఇంకా కొంచెం నలిపి పెడితే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
బంగాళదుంప కుర్మా ఉన్నది. నువ్వు చెయ్యి పెట్టు.
ఏం కాదు, వేడమ్మా ఇప్పుడుదేగా తినేస్తారు ఇంకా అరగంటలో వాళ్ళు. అంటే కొద్దిగా గడ్డల్లో ఉన్నాయి కదా, నలిపి పెట్టా కలుపుకోవడానికి, స్పూన్తో కలుపుకుంటారు కదా.
ఇది కలుపుకొని తినేస్తారు. ఇంకా ఇంకా ఏం అవసరం లేదు ఇందులోకి.
ఉమ్, ఇంకేం అవసరం లేదు, ఇలానే చేయమన్నారు.
చారు పెడితే పోయేది.
ఏ ఇద్దరికా ఊర్చానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగున ఉన్నదే బాగుండేది. చిన్నబాబు దాంట్లో టమాటా పడింది. ఇప్పుడు ఆడు వచ్చి గంట క్లాస్ పీకేవాడు సాయంత్రం, టమాటా పెట్టావు ఎందుకు నాకు క్యారేజీలో, టమాటా నేను ఎలా తింటాను అంటాడు ఆడు వచ్చి. అంటే స్నాక్స్లో పెట్టానేమో అనుకుంటాడు ఆడు. ఆడొచ్చి సాయంత్రం వాయించేవాడు.
టమాటా తినేవాడు కానీ స్నాక్స్ లాగా.
ఎందుకు తింటాడు ఆడు, నాకు వాయిస్తాడు. వచ్చి పెట్టలే అందులో మళ్ళీ. వాళ్ళకి ఇది తినే టైమే ఉండదు అసలు, లంచ్ టైము.
నిన్నేంటి వదిలేసిరేంటి అన్నం?
టైం అయిపోయిందంట.
ఇంకా మనం స్నాక్స్ ఏం పెట్టినా సరే అలా తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా
అరగంట టైం చాలలేదంటే వీళ్ళకి.
సరిపోవట్లేదంట అరగంట. అలా అరగంట టైము వీళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొచ్చేటప్పటికే పావు గంట అయిపోతుంది
అవునులే, పిల్లలందరూ లైన్లో నుంచొని ఒకేసారి చేసుకొని ఒకేసారి కడుక్కొని రావాలిగా.
అని చెప్పి అంటున్నాడు వాడు.
గంట ఇవ్వాలి మరి.
గంట ఇవ్వర్లే వాళ్ళకి. గంట అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ గంట లంచ్ బిల్లు. వాళ్ళు ఇక వన్ థర్టీకి మళ్ళీ బిగిన్ అయిపోద్ది స్కూలు. అట్లా అంటే నలభై నిమిషాలు ఇస్తున్నారులే. ఓకే ఫ్రెండ్స్, మరి క్యారేజ్లో అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన స్నానం చేస్తే ఈలోపు నేను ఇస్త్రీ చేసేస్తా. ఇంకా త్వరగా బయలుదేరి అయితే క్యారేజ్ ఇచ్చేసి మనం చేలో గుడివాడ.
ఎందుకు వెళ్తున్నావు ఏంటో చెప్పలేదు.
ఫ్రెండ్స్ అది
క్లారిటీగా చెప్పు ఏదైనా విషయం, అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి అని.
ఫ్రెండ్స్ అయితే అది రేపు మొదటి ఆదివారం అండి, బలారాధన అనమాట చర్చిలో. అలాగే చెప్పా, మా ఈ రేపు భోజనాలు కూడా ఉన్నాయి, చిన్న అనుకున్నాం మేము పెడతామని. అయితే దానికోసం భోజనాల కోసం ముందు రోజే వెళ్ళాలి కాబట్టి ఇంక ఇప్పుడు పొద్దున్నే వెళ్ళడం జరుగుతుంది. లేదంటే కనుక సాయంత్రం ఐదింటికి అలా వెళ్ళేవాళ్ళం. కానీ ఇంకా భోజనాలు ఏర్పాట్లు అవి ఉన్నాయి, కొన్ని కొనుక్కోవాల్సినవి ఉన్నాయి, సరుకులు అవి కొనాలి కదండి రేపుకి సంబంధించినవి. అలాగే రేపు మొదటి ఆదివారం కూడా, అందుకని చెప్పి ఈరోజు శనివారమే వెళ్ళిపోతున్నాం.
అయిందా?
అయిపోయింది, అన్నీ పెట్టేసా బయట, ఇంక మనం వెళ్ళిపోదాం పదా.
బయట పెట్టేసి అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, బ్యాగ్ ఇక్కడే ఉంది, సంచులు అయ్యో అక్కడ పెట్టావు, వాచి అక్కడ పెట్టావు,
అదే ఇక్కడ పెట్టా లోపలే తెచ్చి వాచి పెట్టుకోలే.
నా వాచి ఎక్కడుంది?
మీరు నువ్వు ఎక్కడ పెట్టుకున్నావు మరి?
క్యారేజీలు అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా,
క్యారేజ్లు ఇక్కడే ఉన్నాయి, తీసుకెళ్ళాలి ఇప్పుడు. ఇగో తాళం, ఇగో ప్యాకెట్.
పట్టుకో మరి అన్నీ పట్టుకొని పద
ఏంటో అలా అన్నావు?
పద.
ఓకే, ఓ బ్యాగ్ ఒకటి పట్టుకో. ఇదిగో తాళం, క్యారేజ్లు అక్కడ ఇచ్చాను. అవి తీస్తే చాలు, నువ్వు ఈ గేట్ ఎట్టి తెస్తే వచ్చేది. అమ్మో, అక్కడ నాశనం చేసింది దాంట్లో.
బండి తగిలిచ్చింది ఇది
ఉంటుందా ఇస్తే?
పట్టుకుంటావా?
ఎదర పెట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మరి పిల్లలకి క్యారేజ్లు అవి అయితే ఇచ్చి బయలుదేరాము. అయితే ఇప్పుడు మేము కరెక్ట్గా గుడివాడ రోడ్లోకి వచ్చామండి. కోమటిగుంటల ఆకులు దాటి, అంటే కంకిపాడు కోమటిగుంటల ఆకులు దాటి గుడివాడ రోడ్లోకి అయితే వచ్చాము. ఇంకా అసలు వాతావరణం అయితే భలే ఉంది, చక్కగా చల్లగా హాయిగా వెళ్తుంటే ఏ ఏ బాధ లేకుండా చక్కగా వెళ్తున్నాం అనమాట. మొన్నటిదాకా అయితే ఎండలు ఉండేవి, ఇప్పుడైతే కూల్గా ఉంది. ఓకే మరి బయలుదేరదాం, చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే గుడివాడ దగ్గరలోకి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే ఆగాం, భలే ఉంది క్లైమేట్ అనేసి, చక్కగా చల్లగా ఉంది వాతావరణం అయితే. గుడివాడ అంటే వర్షం, వర్షం అంటే గుడివాడ అన్నట్టు ఉండిద్ది ఎప్పుడు ఇక్కడ. ఇక్కడైతే చిన్న దూడలు ఉన్నాయండి, గేదె దూడలేనవి, గేదె దూడలు ఉన్నాయి రెండు. రోడ్డు అయితే దాటుతున్నాయి. సరేనా అని చెప్పి బండి అయితే ఆపాం మేము, ఒక రెండు నిమిషాలు ఆగి వెళ్దామని. భలే ఉంది అసలు కూల్ కూల్గా. ఇప్పుడే నాట్లు వేస్తున్న పొలాలు అనమాట. చూసారుగా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చర్చి దగ్గరికి అయితే వచ్చేసామండి మేము. ఇంకా దాని వాళ్ళ అమ్మను సువర్ణ వచ్చారు, కానీ మరి వాళ్ళు ఎక్కడున్నారో చూడాలి. ఇక్కడైతే పొలాలు అయితే వేయడం స్టార్ట్ చేశారు. మరి ఇదేంటి ఇలా వచ్చింది, అసలు వేయలేదా? వచ్చేసాం చర్చి దగ్గరికి. ఈ మన పొయ్యిలు
ఇంకొద్దులే ఆపేసి. చర్చి దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చామండి మనం. అంటే వాతావరణం కూడా చాలా, క్లైమేట్ చాలా చల్లగా ఉంది. వర్షాలు అవి పడుతున్నాయి కదా, నైట్ అంతా వర్షం పడింది, ఈ పూటే ఆగినట్టుంది వాన. పొద్దున్న కూడా పడిందండి. పడిద్దేమో దారిలో ఇంకా మనం ఇబ్బంది పడతాం అనుకున్నాం, కానీ వర్షం అయితే మరి ఇక్కడ ప్రస్తుతానికి ఇవాళ అయితే లేదు, ఒక్కపోతగానే ఉంది. కానీ క్లైమేట్ మాత్రం చల్లగా ఉంది. పచ్చని పొలాలు అంటే నెల అయిపోయింది మనం వచ్చి కూడా, నెల రోజుల తర్వాత కొంచెం ఇప్పుడు వచ్చాము. ఇంకా చర్చి దగ్గరికి అయితే ఎవరు రాలేదండి. ఇంకా
గమనించరా బండి.
మనం రేపు కూటమి ఉంది కదా, మొత్తం ఈ కూరగాయలు, సామాన్లు, సరుకులు మొత్తం ఇవన్నీ అంటే రేపు బలారాధనే మామూలుగా. బలారాధనలో కాకపోతే మనం ఏంటంటే భోజనాలు అయితే మనం పెట్టుకుందాం సంఘం అందరికీ మందిరంలో అని అయితే అనుకున్నామండి. అందుకని చెప్పి అయితే ముందు రోజు అయితే రావాల్సి వచ్చింది. లేదంటే మామూలుగా ఇవాళ సాయంత్రం వచ్చేవాళ్ళం. సాయంత్రం రావాల్సింది మధ్యాహ్నం వచ్చాం. ఇవన్నీ తీసుకోవాలి కదా అని చెప్పి ఇప్పుడైతే ఇంకా ప్రేయర్ చేసుకొని మళ్ళీ వెళ్ళి కూరగాయలకి వెళ్ళాలి, సామాన్లు సరుకులు ఇవన్నీ అయితే తీసుకోవాలండి. తీసుకొని రావాలి. తాళం అయితే ఇప్పుడే హేమంత్ తీసుకొచ్చి ఇచ్చాడు. చూస్తున్నారు కదా మన చర్చి చుట్టూతో అయితే మొత్తం పచ్చదనం వచ్చేసింది బాగా. అంటే బాగా వర్షాలు పడినాయి కదా, ఆకుమళ్ళు కూడా పోస్తున్నారు. చాలా వరకు ఊడుపులు కూడా అయిపోయినాయండి పొలాల్లో. ఈ బ్యాక్ సైడ్ అయితే దున్నేసి వదిలేశారు. వాతావరణం అయితే చాలా బాగుంది, చల్లగా ఉందిగా. ఇంకా మనం రేపైతే భోజనాల కార్యక్రమం అది చూసుకొని మళ్ళీ రేపు సాయంత్రం వేరే వాళ్ళది కూటం ఉంది. లేకపోతే రేపు సాయంత్రం విజయవాడ వెళ్ళిపో వాళ్ళం. కానీ రేపు సాయంత్రం వేరే వాళ్ళది కూడా ప్రేయర్ కూడా పెట్టుకుంటున్నారు. చర్చిలోనే కూటం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా అది కూడా చూసుకొని ఎల్లుండి పొద్దున్నే అయితే వెళ్ళాలన్నమాట. ఏం తెచ్చావు అప్పుడే తినడం స్టార్ట్ చేసి?
పకోడీ తెచ్చుకున్నా, వస్తా వస్తా.
పకోడీ తెచ్చుకున్నావా? కొబ్బరి నీళ్ళు తాగుతానన్నావు, థమ్స్అప్ తాగావు.
ఇప్పుడు తాగుదాంలో బయటకు వెళ్తాను.
పకోడీ ఒకటేనా?
బూందీ కూడా తెచ్చుకున్నా. అదొకటి చాలా ఎందుకు
చాలా సరిపెట్టుకుంటావా?
వాళ్ళు కూడా ఇవి కొనుక్కొచ్చుకున్నారు. ఇవే పకోడీ, అవి వెన్న ముద్దలు ఉంటాయి కదా స్వీట్, అవి
ఆహా. వచ్చేస్తారంట, అక్కడే ఉంటారంట సాయంత్రం వరకు.
ఇప్పుడే వెళ్ళారంట వాళ్ళు. జస్ట్ మీకు కనిపించలేదా మీకు అంటమని.
ఆహా. తినేసి వెళ్దాం అయితే సామాన్లకి.
సంచి తీసుకెళ్ళాలిగా, సంచి కూడా తీసుకుని వెళ్దాం.
ఏమేం తేవాలి?
బియ్యం, కూరగాయలు, సరుకులు, నూనె ప్యాకెట్లు.
తీసుకో.
అసలు ఏముండదు అనుకుంటున్నారు?
చికెను, మామూలు పలావ్, గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి.
గోంగూర ఎందుకు, పచ్చిమిరపకాయలు పచ్చడి చేయొచ్చుగా. గంజానంలో నంచుకొని తింటామే అది.
అదెందుకు బిర్యానీలోకి?
బాగుంది పకోడీ,
బాగుండిద్దనే కొనమని అడిగా.
చక్కగా చల్లగా ఉంది. వేడిగా పకోడీ తింటున్నాం రాగానే ముందైతే.
నువ్వు తినలేదా? నువ్వు తినలేదా?
నేనైతే టేస్ట్ చూస్తున్నా అలా కొంచెం తీసుకొని.
కూల్గా ఉంది వెదరు.
పాల పెట్టలు అవన్నీ పాలుతున్నాయి.
పక్షుల కిలకిలా రావాలా? పట్టుకో.
Thank you
Welcome.
so much.
సరుకులకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడే వచ్చాక కాసేపు కూర్చుందాం నేను కూర్చున్నాము.
పకోడీ బాగుందని తింటున్నాం అండి.
కొంచెం వాటర్ తాగేసి సరుకులకైతే వెళ్తే త్వరగా తీసుకుని వచ్చేసి, మళ్ళీ వర్షం పడింది అనుకోండి మళ్ళీ ఎక్కడో చోట ఆగాల్సి వచ్చింది. అందుకని
ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
చిన్న గుడిసె కట్టుకోవచ్చు కండి ఇక్కడ నువ్వు.
చిన్న గుడిసె కట్టుకొని ఈ చర్చి పక్కనే ఎలాగో స్థలం ఖాళీ స్థలమే, ఒక చిన్న గుడిసె వేసుకొని ఉండిపోతే చాలు. ఒక రెండు కోళ్ళు, ఒక రెండు మేకలు పెంచుకొని కూరగాయలు అవి పండించుకొని వండుకొని హ్యాపీగా తినొచ్చు.
ఏంటి కోళ్ళు
ప్రశాంతమైన కానీ ఏ పొల్యూషన్ లేదు.
కోళ్ళు మేకల కూరగాయలు వండుకునేది.
కూరగాయలు. బయలుదేరదామా?
ఇదిగో ఇంకా చాలు, తినలేకపోతున్నా.
ఆకలేస్తుంది. ఎంత అవుతుందమ్మా టైము?
మూడైంది.
మూడు అయిపోయిందండి. బాగా ఆకలేస్తుంది. నేనైతే గ్రేప్ జ్యూస్ ఒకటి తెచ్చుకొని తాగా. ఏమైతే పకోడీ తెచ్చుకుంది, తింటున్నా. ఇంకా ఆకలికి తినేసి అయితే వెళ్దాం.
ఉల్లిపాయలు ఎంత కేజీ?
కేజీన్నర తీసుకోనా?
ఉం?
కేజీన్నర తీసుకోనా?
ఎన్ని పడితే అన్ని తీసుకో.
కేజీన్నరే పడతాయి.
తీసుకో అయితే.
గ్రీన్ పీస్ తీసుకోవాలి.
నీ ఇష్టం. అవన్నీ ఎందుకు చెత్త అంతా ఏరుకొని ఏరుకొని. నార్మల్గా ఎప్పుడు ఎలా తీసుకుంటావు అలా తీసుకో.
ఇప్పుడు అయితే గ్రీన్ పీస్ తీసుకోవాలి.
తీసుకో అయితే.
గ్రీన్ పీస్ కూరగాయలు అందుకే కూరగాయలు రేట్లే ఉన్నాయి. కూరగాయలు అన్నీ రేటుగానే ఉన్నాయి అంటున్నాను.
నలభైలు కూడా రేట్లు అంటే ఇంక రైతులు ఇంకేం కొ- ఇంకేం చెప్పాలని చెప్తే ఏం లేదు.
ఇది ఇరవై రూపాయలు ములక్కాయ.
పెద్దదైతే ముప్పై
ఎంత అయినాయండి?
ఉల్లిపాయ కేజీన్నరండి,
కేజీన్నర ఉల్లిపాయలు, కేజీ టమాటాలు,
టమాటా కేజీ, క్యారెట్ పావు, బెండకాయ వంకాయ కలిపి పావు,
పావు సొరకాయ ఒకటి, ములక్కాయ.
వంకాయ ములక్కాయ ఒకటి, బఠానీ పావు, పచ్చిమిర్చి పావు కేజీ.
గుడివాడ కూరగాయల మార్కెట్లో అయితే మార్కెట్లో కూరగాయలు అయితే తీసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ కూరగాయలు తీసుకున్న తర్వాత సరుకులకి అయితే వెళ్ళాలి.
అంతేగా. తీ
అయిపోయినాయి అన్నీ.
కూరగాయలు అయిపోయింది. సరుకులు తీసుకొని సరుకులు బియ్యం తీసుకుని వెళ్ళిపోవడం
ఇప్పుడు ఇక్కడైతే మనం సరుకులు తీసుకుంటున్నామండి. ఇది గుడివాడ బంటుమిల్లి రోడ్డు అనమాట. ఇక్కడ హోల్సేల్గా అన్ని పచారీ సరుకులు అయితే జరుగుతాయి. ఇంకా కూరగాయలు తీసుకున్నాం మార్కెట్లో. ఇక్కడైతే ఇంకా సరుకులు అయితే తీసుకొని బయలుదేరదాం.
తీసుకోవాలండి. అది లలితా బ్రాండ్ తీసేసుకుంది.
ఉన్నాయా రైస్? ఇక్కడ పక్కన బియ్యం కొట్లు అయినా ఉన్నాయి అంతే.
మరి నువ్వు తీసేసుకోలే అన్నావు కదా.
అవునే, లేకపోతే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్లో ఎంత వేసాడు?
అందులో ఇందులో పెడితే
ఎంత వేసాడు అంటున్నా రేటు?
తక్కువే.
ఆ డెబ్బై ఎంత అడగపోయావా?
ఏడబ్బా
అది
రెండు లీటర్లదా? ఎందుకు నేను కేజీన్నర తీసుకున్నా,
ఇంకేం తీసుకోవాలి?
కేజీన్నర సరిపోద్ది.
సర్రా, అక్కడేం రాయలేదులే.
ఓకే ఫ్రెండ్స్, సరుకులు అవన్నీ తీసుకొని కూరగాయలు అవన్నీ కావాల్సినవన్నీ రేపటికి తీసుకొని అయితే వచ్చేసామన్నమాట చర్చి దగ్గరికి. ఇంకా
ఇంకేం తీసుకోవాలి రేపు?
చికెన్ అవి ఇంకా రేపు తీసుకొస్తారు.
స్వీట్ ఒకటి, చికెన్ ఒకటి.
కావాల్సిన స్వీట్, చికెన్, మటను.
కంగారు పడకు, క్లారిటీగా చెప్పు.
మర్యాదగా అవతలకి వెళ్ళు. ఇది చూడు గారాలు పోతున్నాయి, ఏమన్నా తెచ్చామా అని. ఇవి ఇక్కడికి వస్తాయని తెలియదుగా.
వీడియో చేస్తే నచ్చదు అసలు, దానికి కలిసి
ఎందుకు? ఇదిగో చూడు, చూసావా? నువ్వు తీస్తే నచ్చదు దానికి.
నా బ్యాగ్లో ఉంది బిస్కెట్ బ్యాగ్, తెచ్చేసాయి.
మొత్తం నాకేస్తుంది ఇది.
వర్షాలు పడేసరికి పచ్చగా అయిపోయింది మొత్తం. రిలాక్స్గా కూర్చొని పకోడీ తింటున్నారా మీ ఇద్దరు?
ఇవి కూడా అమ్మో ఎంతెంత రేట్లు ఉన్నాయో అన్నీ.
ఏ
ఏమో మరి చాలా రేట్లు చెప్తున్నారు,
ఇక్కడ మన పనికిమాల చేపలు వెయ్యాలిగా తీసు.
మామూలుగానే ఇక్కడ రేట్లు ఎక్కువ గుడి గుడివాడకి విజయవాడ, మన విజయవాడతో చూస్తే ఇక్కడికి రూపాయికి
ఇంకా రేట్లు ఉన్నాయి.
చేపలు ఉంటాయి కదమ్మా,
పావలా తేడా వచ్చింది. అంటే ఇక్కడ
ఇక్కడ అయినా ఇప్పుడు తీసేయం లేవుగా ఇప్పుడు మనం.
ఇప్పుడు ఇంకా ఎక్కువ.
పావలా అంటే అర్ధ రూపాయి ఎక్కువ ఉంటాయి ఇక్కడ, సగానికి సగం తేడా.
కొలిసి పెట్టినట్టు పుదీనా కొత్తిమీర కోసి వాడి పెట్టుకోవడం ఎందుకు?
సరే తెచ్చే అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
కోర్సెస్ కూడా బెటర్. టీ పెట్టు.
పాల ప్యాకెట్ తెచ్చారు రష్ అయితే మనం పొద్దున్న ఉంటుంది కదా మరి కూర
తెచ్చేవా?
అప్పుడు ఒక అడుగు తెప్పించేస్తే
కుర్చీ తెమ్మన్నాగా,
పెట్టేసి వచ్చే వెళ్ళి ఆ పిల్ల చూసిద్ది.
పప్పలో అందులో ఉన్నాయి.
కుర్చీలు తెమ్మన్నా నేను.
కుర్చీలు ఎందుకు, నువ్వు ఒక్కడమేగా, ఒకటి సరిపోద్దిగా. మొత్తం పెట్టేయాల పాలు.
మీరు ముగ్గురు కింద కూర్చొని పని చేసుకుంటారా? టీ పెడుతున్నావా?
బండ లీక్ అయిపోతుంది రైట్.
వాషర్ పోయిందేమో.
అదే తిప్పావా? ఇప్పుడు భలే ఉండిద్ది ఇక.
కవర్లు ఇంకెక్కడ పెట్టాను. అదేం కవర్ మన అదే కవరా? అందులో
కూరగాయలు సరుకులు తీసుకొచ్చిన తర్వాత రెడీ చేసేసుకుంటున్నారా?
ఇంకా పనిలేదు ఇప్పుడు టమాటాలు కావాలి పచ్చడికి.
చికెన్ కూడా తీసుకెళ్ళిపోదాం అంటాడే అక్కడ మానికొండలో ఇందాక.
తెచ్చేయాల్సింది పని ఫ్రిడ్జ్ ఉందిగా, మనం పెట్టుకునే వాళ్ళం కదా.
మళ్ళీ ఎందుకులే, ఫ్రెష్గా తెచ్చుకోవచ్చులే. పొద్దున్న మటన్ కన్నా వెళ్ళాలి కదా.
కలిపి పెడితే ఇంకా టేస్ట్గా ఉంటుంది చికెన్.
టేస్ట్
పులుసు చేస్తావు లేకపోతే చికెన్
ఉప్పు కారం కలిపి పెడితే.
నీకు నందిని చికెన్ పులుసే
నంది నందిని పులుసు చేయి, లేకపోతే చింతపండు వేసి.
పిచ్చి పట్టినట్టుంది. నందిని చికెన్ పులుసు
నందినితోనే చేయించాలి అది. కవర్లు భలే కట్టారే.
చాలా ఎంత కూర బిర్యానీ కదా ఎక్కువ అవుతాయి.
ఎక్కువ అవుతాయేమో అవి. అల్లం ఎక్కువ వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు తక్కువ వేయాలి ఎప్పుడు.
అవును, మూడు వందల గ్రాములు.
అయినా ఇంకా ఒక వంద గ్రాములు ఎక్కువే.
ఏ అవును, మరి తాలింపులకు కావాలిగా. నేను ఈ లెక్కేసుకోలేదు, పచ్చడికి తాలింపుకి తీస్తాంగా.
అదేలే సరే, నీ ఇష్టం, ఏదో ఒకటి చేయి. పుదీనా మామూలు కోయరా, ఒలుస్తారా?
నీ ఇష్టం, నువ్వెలా
కొలిస్తేనే కోస్తేనే బాగుంటుందిగా.
బాగుంటుంది. కానీ కింద బాగా
అవును, ఆ కింద సగం కోసేయండి, కోసి మిగతాది.
ఏమండి
కవర్
వాళ్ళు తెలివిన వాళ్ళమ్మ, కథలు చెప్పక ఏం చెప్తారు? కిలాడీలు ఇగో దొంగతనం చేసేవాళ్ళు ఎప్పుడైనా సరే అసలు పది రెట్లు షార్ప్గా ఉంటుంది మైండ్ వాళ్ళకి.
వాళ్ళు అది ఊహించేసుకుంటారు ముందే, ఇలా అయితే అలా చేయొచ్చు, అలా అయితే ఇలా చేయొచ్చు అని ముందే
ఆ టైంలో అంత పిల్ల ఆమెగారు రాగానే వాళ్ళు అంతకన్నా వాళ్ళు అంతకన్నా షార్ప్.
కాదు, ఆవాలు వేసింది, ఆవాలు వేసింది, ఆహా వేసింది.
నెయ్యిపోయింది, ఆవాలు వేసిందా?
ఆ
ఆహా, అయ్యో ఆపటి అయ్యేది.
ఈవిడేమో టీ పెట్టమంటేనేమో నందిని అయితే భోజనానికి పిలిచింది కాదు. పొలాలు ఎందుకు లేకపోతే ఉన్నాయి కాబట్టి ఆడ కాళ్ళు తీసుకుని వండేసుకోవచ్చు.
కాళ్ళు తీసుకొని వండుకోవచ్చు. అయినా పారం కూడా రెండు తీసుకొని పోయి
ఆ.
చింతపండు అయితే లేదా ఇంకెక్కడ పెడతారు
ఏం పెట్టారు ఫ్రిడ్జ్లో?
ఫ్రిడ్జ్లోనా? ఇంకా అన్నీ పెట్టాలి, తీసి చూడు నువ్వు పెట్టారు.
ఈ కిటికీ మూస్తేరే చల్లగా గాలి వస్తుంటే.
నువ్వు తాగుతావు టీ మళ్ళీ?
ఇందులో వాటర్ బాటిల్స్ తప్ప ఏమీ లేదు. ఒక పాల ప్యాకెట్ ఉంది,
మేమేమి పెట్టక ముందు నువ్వు తీసేస్తావు మరి. అదిగా ఇదిగో అన్ని తెచ్చుకొని పెట్టుకోవడానికి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్ని.
ఒక పాల ప్యాకెట్, ఒక అరపాల ప్యాకెట్ ఉంది. ఇంకా అవి తప్ప ఇంకేం లేవు.
క్యారెట్లు కూడా పెట్టాల. ఆ క్యారెట్లు డబ్బాల్లో పెట్ట.
ఫ్రిడ్జ్లో పెట్టొచ్చుగా. ఇక్కడ పెట్టింది సాస్ని మంచు పడి తడిస్తే అని అలవాటు అయిపోయి ఇక్కడ పెట్టేసిందా మంచు పడతాయి అని.
ఏంటిది?
సరేగా, నువ్వు టీ తాగుతావా?
తాగేసి వద్దులే.
అడుగుండి మీ ఇద్దరు ఆయన
పిట్టలు అయితే ఆ కరెంటు తీగ మీద భలే వాలినాయండి. అవి ఇప్పుడు దాకా గుంపులు గుంపులుగా ఎగిరినాయి. మరి పిచ్చుకలో ఏంటో తెలియదు కానీ అవి కరెంటు తీగ మీద కనపడుతుంది అనుకుంటున్నాం మీకు. ఆ కరెంటు తీగ మీద మొత్తం అవి పిచ్చుకలే ఎగురుతున్నాయి. ఇప్పుడు కరెంటు తీగ మీద వాలినాయి కానీ ఇప్పుడు దాకా అయితే ఈ చాలలో భలే ఒక ఒక రెండు వేలు మూడు వేలు పిట్టలు కలిసి గుంపులు గుంపులు కింద చక్కగా ఎగిరినాయి. ఇగో చూసారు కదా ఇక్కడ ఎగురుతున్నాయి. అయిగోండి. అంటే ఇప్పుడు తక్కువే ఉన్నాయి చల్లబడిపోయేసరికి. ఇప్పుడు దాకా చాలా ఎక్కువ బాగా ఇంకా ఎక్కువ గుంపులు గుంపులు కింద ఎగిరినాయి అవి.
అమ్మ వచ్చిందమ్మా.
అదే అటు ఇటు జస్ట్ అట్లా ఆ చెట్లు ఉంది అక్కడ ఏంటి
ఎవరి స్థలం ఉంది అక్కడ?
అయిపోయిందా మొత్తం? ఇంకా ఉన్నాయా?
అయిపో వచ్చింది, కొద్దిగా ఉన్నాయి ఇంకా.
ఫస్ట్ పంట స్థలం చిన్నవాడిది సువాసనది
కొబ్బరికాయ ఒకటి కొట్టాలి. ధనియాల పేటే కదా.
అలాగున్నాయిగా.
కాదు, ధనియాల పేటలో కాదు, మేము వంది ఇటు వస్తాం మనం.
పుదీనా మంచి వాసన వస్తుందిగా.
అక్కడ చర్చి ఉంటది కమ్మా.
అవును ఉంటుందిలే, వెళ్ళాం ఒకసారి
ఆ మరి అది
కొత్తిమీర కూడా నాటు కొత్తిమీర అనుకుంటా.
వెళ్దాం ఒకసారి ఉన్నప్పుడు.
బాగుంది, మంచి వాసన వస్తున్నాయి.
చిన్నోడు అదే కట్నంగా ఇస్తాడంట.
ఏంటి? ఓకే ఫ్రెండ్స్, అయితే మేము ఇందాకెళ్ళి కూరగాయలు సరుకులు అవన్నీ తెచ్చి చక్కగా రేపటికైతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి అన్నీ కట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. మరి ఇప్పటికైతే ఇది వీడియో అండి. మళ్ళీ నెక్స్ట్ రేపు వీడియో ఇంకో వీడియో వచ్చింది, ఎందుకంటే లెంత్ అయిపోద్ది అనమాట. ఇంకా ఇవన్నీ సర్ది పెట్టేసుకున్న తర్వాత మాకు మళ్ళీ ఏడు గంటలకల్లా ప్రార్థన స్టార్ట్ అయిపోద్ది. ఇక ఈలోపు అయితే మేము రెడీ అయ్యి వెళ్ళిపోతాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
ఇంకా కారం కందిపప్పు ఉన్నాయి. పాల ప్యాకెట్లు.